హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ మిల్లెట్స్తో చేసిన పెసరట్టు అండి. రెగ్యులర్గా చేసుకునే పెసరట్టు కంటే ఈ పెసరట్టు ఇంకా హెల్దీ అండి. టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంది. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ఈ పెసరట్టును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అందుకోసం ముందుగా ఒక కప్పు పెసలు, ఒక అరకప్పు వరకు ఒరిగలు తీసుకోవాలండి. ఒరిగలు మన జొన్నల్లాగే ఉంటాయి, కొంత చిన్నగా ఉంటాయి. ఈ పెసలను ఒరిగలను ఒక గిన్నెలోకి తీసుకుని నీళ్లు పోసుకుని 2-3 సార్లు కానీ శుభ్రంగా కడుక్కోవాలండి. నీళ్లు బాగా నీట్గా వచ్చేంత వరకు కడుక్కొని కొద్దిగా నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇందులోకి నానబెట్టుకోవటానికి కూడా వాటర్ ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే మనం ఈ వాటర్ని పారబోయకూడదండి. మనం ఈ పెసలను మిక్సీకి వేసుకునేటప్పుడు ఈ వాటర్నే వాడుకోవచ్చు. అందుకే వీలైనంత వరకు చాలా నీట్గా కడుక్కొని నానబెట్టుకోవాలి. వీటిని నైట్ మొత్తం నాననివ్వాలండి. మార్నింగ్ వీటిని మిక్సీకి వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తగినన్ని ఈ నానిన పెసలు ఒరిగళ్ళు వేసుకోవాలి. ఇందులోకి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, 2 రెమ్మల వరకు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను ఇలా మధ్యలోకి తుంచి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని వేసుకోవడం ద్వారా మనం మిక్సీకి వేసేటప్పుడు మెత్తగా బాగా గ్రైండ్ అవుతాయండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత పెసరట్టుకు మంచి టేస్ట్నిచ్చే అల్లాన్ని కూడా వేసుకోవాలండి. అల్లాన్ని కూడా పైన పొట్టు తీసి శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా జార్లోకి వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని వేసుకుని దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి పెసరట్టు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. రెండోసారి కూడా మిగిలి ఉన్న ఈ పెసలు ఒరిగలను మిక్సీ జార్లోకి తగినన్ని తీసుకుని మిగిలిన వాటర్ని కూడా వేసుకొని ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. మనం సాల్ట్ని ఫస్ట్ టైమే వేసుకోవాల్సిందండి. ఫస్ట్ టైం మర్చిపోయాను, అందుకే నేను సెకండ్ టైం వేసుకుంటున్నానండి. రెండోసారి కూడా ఉన్న పిండినంతా ఇలా గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మనం బ్యాటర్ని కలుపుకోవడానికి సరిపడా వాటర్ని మనకి ఉంటే నానబెట్టిన వాటర్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్ కానీ వేసుకుని ఇలా పిండిని నీట్గా కలుపుకోవాలండి. పిండి మరీ గట్టిగాను మరీ పల్చగాను లేకుండా ఈ స్ట్రక్చర్లో వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుని మన పెసరట్టులోకి పల్లీ చట్నీని రెడీ చేసుకుందాం. పల్లీ చట్నీ కోసం స్టవ్ పైన బాండ్లీ పెట్టి మనకి కావాల్సినన్ని పల్లీలు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీలని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే బాండ్లీ స్టవ్ పైన పెట్టుకుని మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయల్లో తేమ పూర్తిగా పోయిన తర్వాత పచ్చిమిరపకాయల్లోకి కాస్త ఆయిల్ కూడా వేసి వేయించుకోవాలి.
పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని వేయించుకోవాలి. కొంతమందికి పచ్చి కొత్తిమీర టేస్ట్ నచ్చదు కదండి చట్నీలోకి, ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవరు టేస్టు రాదు. విత్తనాలు చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న చెనక్కాయ విత్తనాలను ఇందులోకి తీసుకొని కొద్దిగా రఫ్గా మిక్సీకి వేసుకోవాలండి. మామూలుగా చట్నీకి చెనక్కాయ విత్తనాలు పైన పొట్టు తీసి చిరిగి వేసుకుంటారండి. ఈ పొట్టుతో సహా తింటే మంచిది అని నేను పొట్టుతో సహా వేస్తాను. మీకు నచ్చకపోతే పొట్టు నీట్గా చిరిగి వేసుకోవచ్చు. అలా కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు, నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలండి. మనం విత్తనాలు వేయించేటప్పుడే చింతపండు నానబెట్టుకోవాలి. విత్తనాలు చల్లగయ్యేసరికి చింతపండు బాగా నానుతుంది. చింతపండు వేసుకున్న తర్వాత కొద్దిగా ఒలిచి పెట్టుకున్న తెల్లవాయలు, సరిపడా ఉప్పు వేసుకొని ఇలా మిక్సీకి వేసుకోవాలండి. వాటర్ వేయకూడదు. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చట్నీని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్టైల్లో చట్నీ చేసుకుంటే మనం అన్నంలోకి కూడా ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి నిమ్మకాయ ఊరగాయ కానీ మామిడికాయ ఊరగాయ కానీ మంచి కాంబినేషన్. చట్నీని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పెసరట్టు పైన వేసుకోవటానికి ఉల్లిపాయలను కట్ చేసుకుందాం. ఇక్కడ నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఉల్లిపాయలను ఇలా చిన్నగా వీలైనంత చిన్నగా తరుక్కోవాలి. అలా చిన్నగా తరుక్కోవడం వల్ల మనం తినేటప్పుడు ఉల్లిపాయ బాగా టేస్ట్ ఉంటుందండి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూడండి, అలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం ఉల్లిపాయలను మొత్తం నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలను పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఇందులోకి కలుపుకోవటానికి కొత్తిమీరని కూడా చిన్నగా తరుక్కుందామండి. ఈ కొత్తిమీర మన ఇష్టం అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్ ఉల్లిపాయలు మాత్రమే వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా ఇలా నీట్గా తరుక్కున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసి నీట్గా కలుపుకొని ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర మిశ్రమాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చట్నీ మన బ్యాటర్ రెడీ అయ్యింది. పెసరట్టు వేసుకుందాం. ఇలా స్టవ్ పైన ఒక పెనం పెట్టి అది హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ ఇలా చింకరించి మంటని సిమ్లోకి టర్న్ చేసుకొని ఒక గంటె పెసరట్టు పిండి వేసుకొని ఇలా నీట్గా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పెసరట్టును రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాడుతున్నది కాస్ట్ ఐరన్ ప్యాన్ అండి. ఇది నేను బయట స్ట్రీట్ దగ్గర అమ్ముతుంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకొని నేను ఇంట్లోనే సీజనింగ్ చేసుకున్నాను. ఈ పెనాలను ఎలా సీజనింగ్ చేసుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. చూడని వారు ఎవరైనా ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. పెసరట్టు పైన కాస్త ఆయిల్ వేసుకొని ఇలా పెసరట్టు బాగా దోరగా వేగిన తర్వాత మనం ఈ పెసరట్టుని టర్న్ చేసుకోవాలి. చూసారా, కొత్త పెనమైన ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా సీజనింగ్ చేసుకుంటే పెనాలు నీట్గా వస్తాయండి దోశలు.
ఇలా టర్న్ చేసుకొని పెసరట్టు రెండో వైపు కూడా కాలిన తర్వాత మంటని మళ్ళా సిమ్లోకి టర్న్ చేసుకొని పెసరట్టును రిటర్న్ చేసుకొని దీనిపైన మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర మిశ్రమాన్ని పైన ఇలా వేసుకొని మన పెసరట్టుని మర్చుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన పెసరట్టు రెడీ అండి. ఈ పెసరట్లు ఎంతో టేస్టీ అయిన పల్లీ చట్నీతో కాంబినేషన్గా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం పచ్చడి కూడా బాగుంటుంది. కాకపోతే మేము ఎప్పుడు అల్లం పచ్చడి కాంబినేషన్తో తినము, ఎక్కువగా పల్లీ చట్నీ కాంబినేషన్తోనే తింటామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన millets పెసరట్టు రెడీ. ఈ పల్లీ చట్నీలోకి అవసరమైతే ఉల్లిపాయలను కూడా కలుపుకోవచ్చండి. ఇక్కడ నేను పెసరట్టు పైన వేశాను కదా, అందుకే ఉల్లిపాయలు వేసుకోలేదు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you for watching అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి హెల్దీ టేస్టీ వీడియోస్ ఎన్నో చూడొచ్చు.